హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను స్వయంగా ఐస్ క్రీమ్ అయితే రెడీ చేస్తున్నాను. ఏంటి పొగలు వస్తున్నాయి అనుకుంటున్నారా? ఏం లేదండి, ప్యాన్ అనేది ఎక్కువ కాలుతే నెయ్యి వేసాను కదా, అలాగే పొగ అనేది వస్తూ ఉంటుంది. మా పిల్లలు అయితే నన్నైతే ఐస్ క్రీమ్ అడిగారు. స్వయంగా ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుంది కదా అని నేనైతే సేమియా పాలతో ఐస్ క్రీమ్ అయితే నేనైతే రెడీ చేశాను. ఇప్పుడు సమ్మర్ వస్తున్నది కదా, పిల్లలకు బయట కొనిచ్చే బదులు మనం ఇంట్లోనే రెడీ చేసుకొని స్వయంగా మన చేతులతో మనము చేసి పిల్లలకు ఇస్తే చాలా చాలా ఆ ఆనందమే వేరు ఉంటుంది. బయట పైసలతో అంత కాకుండా తక్కువలోనే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేను చూపించే విధానంగా మాత్రము మీరు ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోండి. షుగర్ వేసేటప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ కాకుండా మాత్రము చూసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంది. నేనైతే స్వయంగా చేసి ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. అన్ని ఐటమ్స్ ఎక్కడికి వెళ్ళి తేవాలి అని అనుకుంటుండొచ్చు. అన్ని ఐటమ్స్ అంటూ ఏమీ లేదు. ఒక పాలు, అలాగే బూస్టు, సేమియా, మళ్ళీ నెయ్యి, చక్కెర ఇవి ఉంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనకు చాలామంది బయట కొనిస్తూ ఉంటారు పిల్లలకి. అలా కాకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఎంచక్కా అప్పటికప్పుడు ఒక 1 అవర్ 2 అవర్స్లో ఐస్ క్రీమ్ ప్రిపేర్ అయిపోతుంది. అలా నేను చూపించే విధంగా అలా చేస్తే అయిపోయిన తర్వాత నేను చూపిస్తున్నాను కదా, ఒక బౌల్లో వేసి చల్లారబెట్టుకున్నాను. ఎందుకంటే ఐస్ స్టిక్స్ ఉన్నాయి కదా, అవి ప్లాస్టిక్ కదా, వేడిగా ఉంటే ఇలా దగ్గరికి అయిపోతుంది కాబట్టికే నేను అలా చల్లారబెట్టుకొని మాత్రము నేను ఇవి ఐస్ క్రీమ్ కప్స్ నేనైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను అండి. మీకు కావాలి అని అంటే మీషోలో ఐస్ క్రీమ్స్ది బుక్ చేసుకోవచ్చు మీరు అయితే. నేనైతే మరీ అంత రేట్ అయితే ఏమీ ఉండదు. మనకు చూసే దాన్ని ఐస్ కప్స్ దాన్ని చూసే దాన్ని బట్టి రేటు ఉంటుంది. మీరు కావాలి అంటే బుక్ చేసుకోండి. లేదు అంటే మనం చాయ్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, అందులో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు మేము ఐస్ కప్స్ మేము స్టిక్స్ మేము కొనుక్కోలేదు, మాకు గ్లాస్లో చూపించండి అంటే కామెంట్ చేస్తే అందులో కూడా నేను కామెంట్ చేస్తే నేను చూపిస్తాను. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని టైం అయితే సెట్ చేసుకుంటున్నాను. మనమైతే ఇప్పుడు మనము ఐస్ కావాలి అంటే మనం ఎక్కువగా సెట్ చేసుకుంటాం కదా. నేనైతే ఐస్ క్రీమ్స్ కావాలి అంటే కొంచెము హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే తొందరగా అయిపోద్ది. ఒక 1 అవర్లో అయితే ఐస్ క్రీమ్స్ అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, నేను అయితే నీకు ప్రస్తుతానికైతే 3 అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు కావాలి అని అన్నారు కాబట్టికే నేను 3 మామూలుగానైతే 3 తీసాను. చూసారు కదా ఎలా ఉన్నాయో. నేనైతే ఒక 1 అవర్ అయితే పట్టుద్ది. ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్లో తొందరగా ఐస్ గట్టిగా కావాలి అంటే కొంచెం టైం పట్టుద్ది. మనము చూసారు కదా, మా చిన్నబ్బాయి అయితే చాలా చాలా టేస్టీగా ఉంది అని అయితే తింటూ ఉన్నాడు. మా అత్తయ్య గారు కూడా ఈవినింగ్ వచ్చేసరికి మా ఆయన నేను అందరం కలిసి అయితే తింటున్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ దోస్తులు.